ఇవాళ చిన్ని సీరియల్ వచ్చేసి మా అమ్మ నాన్నకి నేనే హారతి ఇస్తాను అని చెప్పి హారతి ఇచ్చి ఇంకా వాళ్ళిద్దరు హారతి ఇవ్వడం అయిపోయిన తర్వాత లోపలికి వస్తారు. లోపలికి వచ్చినప్పుడు కూర్చొని ఉంటే అమ్మ మంచినీళ్ళు కావాలా అది ఇది అని చెప్పి అడుగుతుంది. అడిగితే నువ్వు ఇచ్చేది ఏంటి అంటే మా నాన్న ఇంట్లో నేనే కదా మరి మా అమ్మకి ఇవ్వాల్సిందే అని చెప్పి ఇంకా మంచినీళ్ళు ఇస్తుంది. మంచినీళ్ళు ఇచ్చి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఇంకా చాలాసేపు అయింది వెళ్దామా అని చెప్పి అంటది.
అప్పుడు
చిన్ని అంటది చాలాసేపు ఇక్కడ అయింది, కొంచెం సేపుగా ఇంతకుముందే కదా వచ్చామని చెప్పి అని. సరే ఇప్పుడు లంచ్ టైం అవుతుంది కదా ఎలాగో లంచ్ కూడా చేసేసేద్దామంటే ఏమొద్దు అంటే ఒక అరగంటలో నేను ప్రిపేర్ చేసేస్తానని చెప్పి అంటాడు అనమాట బాలరాజు. అంటే ఏమొద్దు అంటే చిన్ని వెళ్దాం అమ్మా తినేసి వెళ్దాం ప్లీజ్ ప్లీజ్ మంచి అమ్మ కదా లంచ్ చేసి వెళ్దాం అంటే సర్లే అని చెప్పి ఇంక వాళ్ళిద్దరు కూడా కిచెన్లోకి వెళ్ళి చేస్తుంటారు. చేస్తుంటే ఇంకా హెల్ప్ చేస్తూ ఉంటుంది చిన్ని. చిన్ని హెల్ప్ చేస్తూ చిన్ని అడుగుతుంది, డాడీ మేము ఫస్ట్ టైం ఇంటికి వచ్చాం కదా నువ్వు మాకు ఏం స్వీట్ చేసి పెట్టవంటే ఏం కావాలి చెప్పంటే క్యారెట్ హల్వా చెయ్యి, నువ్వు క్యారెట్ హల్వా చాలా బాగా చేస్తావు అంటే ఏం అవసరం లేదు అనమాట కావేరి.
స్వీట్ అయితే వద్దంట.
అంటే ఏముందని నేను చేసేస్తానని చెప్పి ఇక చేస్తుంటాడు. చేస్తుంటే ఇంకా తలలు గుద్దుకుంటే మనం కొమ్ములు ఇస్తే బాగా తలలు గుద్దుకుంటే కొమ్ములు వస్తాయంటే అని చెప్పి అంటే అవునమ్మా తలలు గుద్దుకుంటే కొమ్ములు వస్తాయి ఇంకోసారి గుద్దుకోవాలని చెప్పి అట్లా కామెడీగా అట్లా జరుగుతుంటుంది. జరుగుతుంటే ఇంకా కావేరి అంటది, అవును ఇప్పుడు వంట అవడానికి టైం పడుతుంది కదా గేమ్ ఆడదామా అని చెప్పి అంటే గేమ్ నేనేం ఆడను అని చెప్పి అంటే నువ్వు డాడీ అంటే నీ ఇష్టం నేనైతే రెడీ అని చెప్పి అంటే అమ్మ కూడా రెడీ ఆడుతుంది అంటే లేదు నేను ఆడనంటది. అంటే ప్లీజ్ అమ్మ ప్లీజ్ అమ్మ నా కోసం ఆడమ్మా అని చెప్పి అంటది చిన్ని.
గేమ్ ఆడుకుంటూ అట్లా ఉంటే ఇంకా వాటర్ మీద కొట్టుకోవడం అట్లా చేస్తే మొత్తం తడిచిపోతారు అనమాట.
అనేటప్పటికీ సరే అని చెప్పి ఇంకా గేమ్ ఆడుకోవడానికి అని చెప్పి రెడీ అవుతారు.
చూసావా చిన్ని అసలు గేమ్ ఎందుకు అన్నట్టు చూడు ఎట్లా తడిచిపోయావు.
రెడీ అయ్యామంటే ఏముందిలే మమ్మీ సమ్మరే కదా ఊరికనే ఆరిపోతాయి కదా అని చెప్పి అంటే అవునవును సమ్మరే కదా హ్యాపీ సమ్మర్ అని చెప్పి మళ్ళీ ఇంకా నీళ్ళు కొట్టుకుంటూ అట్లా గేమ్ ఆడుతూ ఉంటారు. ఆడుతూ ఇంకా చిన్ని అయితే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట అదంతా చూస్తూ. ఇంకా కిచెన్లో వెళ్ళి అసలు వంట సంగతి చూడాలని చెప్పి వెళ్తూ ఉంటుంది కావేరి అంటే కావ్య వెళ్తుంటే వాళ్ళ అన్న వాళ్ళు అట్లా వెళ్తుంటారు, చూస్తుంది. చూసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఇంకా కిచెన్లోకి వెళ్తుంది. ఇక్కడ వచ్చేసి సత్యం బాబు వాళ్ళ ఫ్రెండ్ మాట్లాడుకుంటుంటారు అనమాట. ఇప్పటి వరకు మనకు అడ్రస్లో ఉన్న వాటిలో అన్నిట్లో చూసాము, ఇంకో ఇద్దరు మాత్రం మిగిలారు. ఒక అతను మాత్రం మ్యారేజ్ ఉందని చెప్పి ఊరెళ్ళాడు కదా, ఇంకా వాళ్ళిద్దరు చూడాలి. వాళ్ళిద్దరు అయిపోయిన తర్వాత ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ అట్లా మాట్లాడుకుంటుంటే పక్క నుంచి వర్మ వస్తాడు. వర్మని సత్యబాబు తెలియదుగా, ఏంటి సత్యబాబు గారు ఇక్కడ ఉన్నారు అంటే ఏం లేదు ఆర్డర్లు కొంచెం ఉంటేను వాటి గురించి వచ్చానంటే అవునా, ఆ చేతిలో బండిలు చూస్తుంటే ఆర్డర్లు ఎక్కువే వచ్చినట్టున్నాయి అంటే ఆ ఆర్డర్లు చూసుకుంటూ అవుతూ ఉంటాడు. ఇంతకీ రేపు వస్తున్నారు కదా మహి పుట్టినరోజు కంటే, వస్తున్నా అండి అంటే తప్పకుండా రాని అంటే వస్తాం వస్తాం అని చెప్పి అంటాడు అనమాట.